రాష్ట్రంలో గోశాలల అభివృద్ధి, నిర్వహణ, సంరక్షణపైన సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో అధికారులతో సమీక్షించిన సీఎం రేవంత్ రెడ్డి గోశాలల ఏర్పాటు కోసం కమిటీ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అత్యాధునిక సదుపాయాలతో గోశాలల ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. వ్యవసాయ వర్సిటీలు, కాలేజీలు, దేవాలయ భూముల్లో గోశాలలు ఉండాలని సూచించారు. గోశాలల ఏర్పాటు కోసం యాభై ఎకరాల విస్తీర్ణంలో స్థలాలను గుర్తించాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. సో గోశాలల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి సదుపాయాలకు సంబంధించి కూడా గోవుల సంరక్షణ పైన కూడా సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో అధికారులతో ఆయన ఈ వివరాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. గోశాలల ఏర్పాటు కోసం ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయాలన్నారు. అదే కాకుండా అత్యాధునిక సదుపాయాలతో కూడినటువంటి గోశాలలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. దానికి సంబంధించిన ప్రణాళికలు కూడా రూపొందించాలని చెప్పి చెప్పారు. వ్యవసాయ వర్సిటీలు కావచ్చు, కాలేజీలు, దేవాలయ భూముల్లో ఈ గోశాలలను ఏర్పాటు చేసి వాటి సంరక్షణకు అక్కడ చర్యలు తీసుకునే విధంగా ఉండాలని కూడా ఆయన సూచించారు. మొత్తం యాభై ఎకరాల విస్తీర్ణంలో ఉండేటువంటి గోశాలలకు సంబంధించిన స్థలాలను కూడా ఆయన గుర్తించాలని చెప్పారు.